Sudarshan Reddy, United Electricity Employees Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ కార్మికులు తమ న్యాయమైనటువంటి సమస్యల కోసము పోరాడుతున్నారు. అనేక సంవత్సరాలుగా వీళ్ళ డిమాండ్ ఒకటే కామన్గా, మమ్మల్ని రెగ్యులర్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ, క్యాష్ కార్డ్లెస్గా మెడికల్ పాలసీ వర్తింపజేయాలని చెప్పి, అలాగే రిటైర్డ్ అయ్యేటప్పుడు 10 లక్షల రూపాయలు రిక్తహస్తాలతో పోకుండా ఓ 10 లక్షల రూపాయలు రిటైర్డ్ అయ్యేటువంటి వ్యక్తికి కాంట్రాక్ట్ వర్కర్కి ఇస్తే వాళ్ళ కుటుంబాలకు ఉపయోగపడుతుంది. అలాగే కోటి రూపాయల ఇన్సూరెన్సు, ఇది ప్రమాదకరమైనటువంటి డిపార్ట్మెంటు, ప్రాణాల కంటే విలువైంది ఏదీ లేదు. ప్రాణాలకు తెగించి పనిచేస్తున్నారు కాబట్టి రేపు వీళ్ళకి ఏమన్నా అయినా కానీ వాళ్ళ కుటుంబాలకు అన్ని రకాలుగా ఆర్థిక సాయానికి ఉపయోగపడాలని చెప్పేసి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వర్కర్లు పోరాడుతున్నారు. వీళ్ళ పోరాటంలో న్యాయం జరగకపోగా కాంట్రాక్ట్ కార్మికుల మధ్య జీతాలలో వ్యత్యాసాన్ని తెచ్చిపెట్టినారు. ఒక కాంట్రాక్టర్ వర్కర్కు ఒక జీతం, ఇంకో కాంట్రాక్టర్ వర్కర్కు ఒక జీతం తెచ్చిపెట్టినారు. ఆల్రెడీ వీళ్ళకు ఉన్నటువంటి ఇన్సెంటివ్స్ను కూడా తీసేసినారు. ఇవన్నీ చాలా అన్యాయమైనటువంటి పద్ధతి. అరియర్స్ రావాల్సినది దాదాపు 1,00,000 రూపాయల వరకు ప్రతి కాంట్రాక్ట్ వర్కర్కు అరియర్స్ రావాలా. కనీసం వాయిదాల పద్ధతిలో చెల్లించినా ఈరోజు వాళ్ళు సంతోషపడేవాళ్ళు, అది కూడా చెల్లించలేదు. సుప్రీంకోర్టు తీర్పు ఉంది, నేరుగా సమాన పనికి సమాన వేతనం చెల్లించమని, అది చేయడం లేదు. అదే కార్మికులకు వ్యతిరేకంగా వచ్చేటువంటి విషయాలు మాత్రం రోజుల్లో ఇంప్లిమెంట్ చేస్తారు, కానీ కార్మికులకు ఫేవర్గా వచ్చేటివి ఏవి ఇంప్లిమెంట్ చేయడం లేదు. వాళ్ళు ఏమన్నా న్యాయమైనటువంటి కోరికలు అడిగేది, వాళ్ళు ఏమన్నా వాళ్ళకు పథకాలు ఏవి వర్తించవు. కాంట్రాక్ట్ వర్కర్కి వచ్చేటువంటి జీతం ఎక్కువ. ఈరోజు వైద్యము, విద్య అంటే వేల రూపాయలు కుటుంబాలు అప్పుల పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. వారికి ఎటువంటి పథకాలు రావు. వాళ్ళేం గొంతెమ్మ కోరికలు కోరడంలే, వాళ్ళేమో 10 రూపాయలకో 100 రూపాయలకో సైట్లు సెంట్లు రాసిచ్చమని చెప్పి అడగడంలే. వాళ్ళు అడిగేటువంటి న్యాయమైన సమస్యను ప్రభుత్వాలు పరిష్కరించాలా. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఆల్రెడీ తెలుసు, గతంలో విపత్కరమైనటువంటి విపత్తులు, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు వైజాగ్లో కానీ మొత్తం పనిచేసిందంతా కాంట్రాక్ట్ వర్కర్లు ఇంట్లో వదిలిపెట్టి అన్నము నిద్ర లేకుండా పనిచేసి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిన వాళ్ళలో కాంట్రాక్ట్ వర్కర్లు కూడా ఉన్నారు. ఆ విషయం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు. కాబట్టి మీరైనా వీళ్లకు న్యాయం చేయవలసిందిగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ సమస్యలు పరిష్కరించేంత వరకు యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ వారికి అండగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you comrade.